అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. మనందరికీ తెలుసు ఈ మధ్యకాలంలో IT ఇండస్ట్రీలో జాబ్స్ అనేవి ఎలా తీసేస్తూ ఉన్నారు. అయితే ఈ రిసెషన్కి కారణం artificial intelligence అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కానీ artificial intelligence దీనికి కారణమైనప్పటికీ మనం ఏం నేర్చుకుంటే ఈ ఇండస్ట్రీలో చాలా హైయెస్ట్ పొజిషన్కి వెళ్తాము, మంచి పే తీసుకుంటాము అనేది మనకు తెలియజేయబోతున్నారు Venkat Nayak గారు. 20+ years of experience in software industry and AI specialist అని చెప్పొచ్చు అనమాట. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం విరాట్.
ఈ రోజుల్లో సార్ జాబ్ లే ఆఫ్ అనేది చూసుకున్నట్లయితే చాలా పర్సంటేజ్ పెరిగిపోయింది. దానికి మెయిన్ రీజన్ artificial intelligence అని చెప్తా ఉన్నారు. అయితే ఒక 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్గా ఈ ఇండస్ట్రీలో మీరు చెప్పండి, ఈ ఇండస్ట్రీలో ఏం నేర్చుకుంటే రైట్ now, లేదంటే ఏ జాబ్ తగ్గట్టు మనం ప్రిపేర్ అయితే మనం సేఫ్గా సెక్యూర్గా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు అంటారు?
సి, ఒక వన్ ఇయర్ నుంచి చూస్తున్నాం మనము, AI is changed complete world and lakhs of the people have lost their job. దీనికి రీజన్ ఏంటంటే ర్యాపిడ్లీ ఏఐ చేస్తున్న ఏవైతే అవుట్పుట్స్ ఉన్నాయో, అది క్రియేట్ చేస్తున్న కాంటెంట్ జనరేషన్ ఏదైతే ఉందో, హ్యూమన్ కేపబిలిటీస్కి వాటి పొటెన్షియాలిటీకి చాలా దూరంగా ఉంటుంది. అంటే ఒక్క person hardly 8 hours we can able to work. కానీ ఆ 8 అవర్స్ యొక్క టాస్క్ని ఒక్క చిన్న ప్రాంప్ట్ని ప్రాపర్గా ఇచ్చామంటే it's able to produce right output which is beyond the capability of the human being. దీనికి రీజన్ ఏంటంటే ఒక 15-20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక జనరేటివ్ ఏఐ టూల్, ఒక ఏజెంటిక్ ఏఐ టూల్ చేస్తున్న ఆ కేపబిలిటీస్ని ఏదర్ నేర్చుకోవాలి, లేదంటే కొన్ని ఏళ్ళు టైం పడుతుంది ఆ కేపబిలిటీస్ని నేను అచీవ్ చేయాలి అని అంటే. ఇప్పుడు నేను పాస్ట్ 20 ఇయర్స్ నుంచి I worked on various technologies like full stack Java, .NET, Python, data science, data analyst. Currently, past few years, I'm working on the embedded devices such as television, your camera, Xerox machine, refrigerator, AC, washing machine, isn't it? Driverless car, many more devices. So ఈ డివైజెస్ అన్నీ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న IoT, Internet of Things, like smart home concept, smart city concept, smart agriculture concepts, drone programming, robotic programming, ఇవన్నీ ఎంబెడెడ్ కిందకు వస్తాయి. ఎంబెడెడ్ అంటే ఏంటంటే ఏ ఒక సాఫ్ట్వేర్ని మనము రీడ్ ఓన్లీ మెమరీ మీద చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు టీవీ తీసుకుంటే ఇందులో హార్డ్ డిస్క్ ఉండదు.
Okay.
Ram, read only memory మీదనే సాఫ్ట్వేర్ మొత్తం ఇన్స్టాల్ చేసి మనం ఒక సాఫ్ట్వేర్ని రన్ చేస్తూ ఉంటే దాన్ని మనం ఎంబెడెడ్ డివైస్ అంటాం. ఇప్పుడు ఉన్న ఏఐ యొక్క థ్రెట్ వల్ల If you are writing a program for the web application, for the full stack development, for a specific purpose, becoming very casual now. If you give a one particular prompt for the GenAI tool such as a Claude, Bolt, OpenAI, Copilot, ఈ టూల్స్కి మనం ఒక్క ప్రాంప్ట్ ఇస్తే ఫుల్ స్టాక్ అప్లికేషన్ 10 మినిట్స్లో జనరేట్ అవుతుంది.
ఓకే.
ఒక 10 మంది ఒక సంవత్సరం పాటు రాసిన కోడింగ్ 10 నిమిషాల్లో జనరేట్ అవుతుంది. దీనికి ఒకటి రీజన్ ఏంటంటే, writing a programming coding for the application is better or writing the programming for embedded device is better? If you ask the same question to the generative AI tool, generate the particular code to develop a remote application with respect to the hardware configuration, 100% the AI cannot give a valid code which is to be deployed on the device. So highly customized. Specifications అన్ని చేంజ్ అవుతాయి. ప్రతి సంవత్సరం మనం చూస్తున్న కార్లలో కొత్త కొత్త ఫీచర్స్ వస్తున్నాయి. ADAS, advanced driving assistant system, autonomous vehicles, Tesla, there, if you look at EV vehicles now, 2026 vehicles, past whatever the features provided by the car, now all the features are in advanced stage they have introduced. Those innovations and inventions are possible just because you are writing a innovative coding.
Okay.
Such a coding cannot be possible by writing the AI tools. Hence, మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సేమ్ పర్సన్ 15-20 ఏళ్ల నుంచి ఎవరైతే ఈ ప్రోగ్రామింగ్ చేస్తున్నామో, రాస్తున్నామో, సడన్గా ఏఐ వచ్చి ఇంత డిఫికల్ట్గా ఈ లే ఆఫ్ జరగడం వల్ల నేను ఎలా మారాలంటే, దానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే, change your platform. So మనం ఒక వెబ్ అప్లికేషన్లో ఇలా ఉంటే మనం హెచ్టిఎంఎల్ రాస్తే ఇలా వస్తుందని అన్న చాలా ఈజీ. అదే కోడ్ని నువ్వు ఒక హార్డ్వేర్ డివైస్ కోసం రాయి అన్నామనుకో, 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ పర్సన్ కూడా ఒక్క 10% కూడా అర్థం అవ్వదు. సడన్గా ఎలా రాయాలి? హార్డ్వేర్ టచ్ చేస్తే యాక్షన్స్ వేరుంటాయి. మనం జస్ట్ ఇట్లా వెళ్తూ ఉంటే ఆబ్జెక్ట్ ఆటోమేటిక్గా పక్కకి వెళ్ళిపోతుంది. మనం వెళ్తున్నామంటే లైట్ మన ఆబ్జెక్ట్ డిటెక్షన్ బట్టి లైట్ వస్తుంది, వెళ్ళిపోయిన తర్వాత లైట్ వెళ్ళిపోతుంది.
అంటే ఈ టెక్నాలజీ అనే దానికి ఇంకా ఎండ్ అంటే ఉండదు, artificial intelligence కింద చోటు ఉండదు. So human can survive in this kind of profession అని చెప్తారా మీరు?
Absolutely. If you learn this, you would become your entrepreneurship. నువ్వు నిజంగా ఒక ఈ టెక్నాలజీ నేర్చుకొని నీ ఓన్ ప్రోడక్ట్ని డెవలప్ చేసుకోవచ్చు. మనం వైర్లెస్ మైక్ మాట్లాడుతున్నాం. So the cost of this Rode, this minimum 16,000 to 20,000 cost of this. నేను నిజంగా దీని లోపల ఏముందని నీకు తెలిస్తే నువ్వే డెవలప్ చేస్తావు కదా. కానీ అది కనీసం if you look at 5 lakhs people, hardly 1% doesn't know how this particular product is built.
ఇప్పుడు లెన్స్ కార్ట్ ఉంది. లెన్స్ కార్ట్లో మనం స్పెక్టికల్స్ స్కాన్ చేసేసి ఇట్లా ఇచ్చేస్తే నీ ఫేస్ రికగ్నిషన్ బట్టి ఎన్ని పాసిబుల్ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో ఫ్రేమ్స్ అన్ని నీకు సూటబుల్ అయితే it is recommending. Yes or no?
Yes.
It is innovative thought. దానికి కోడింగ్ రాయాలి నువ్వు. అప్పుడే నీ యొక్క స్కిల్స్ పర్ఫెక్ట్గా ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ఇండస్ట్రీకి హెల్ప్ అవుతుంది. కానీ నేను పాతవే రాస్తాను కానీ నాకు శాలరీ బాగా హైక్ ఉండాలి and more time I have to survive in the industry అనడం అనేది I think it's completely meaningless survival capabilities. So obviously ఏఐకి భయపడాల్సిన అవసరం లేదు. ఏఐలో చిన్న చిన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. బట్ ప్లాట్ఫామ్ని చేంజ్ చేసే ఒకటే ఒక technology now embedded development, embedded automation, embedded testing, embedded automotive testing, isn't it? IoT testing engineer. There are many more huge requirements we have. In fact, people are not finding in the industry.
Wonderful sir.
Yes,
And literally చాలామంది ప్యానిక్ అవుతూ ఉన్నారు బీటెక్ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా because of AI. And చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలని తెలియని సిచ్యువేషన్లో ఉన్నారు.
correct.
బట్ వాళ్ళందరికీ కూడా ఈరోజు మీరు ఈ ఎపిసోడ్ ద్వారా ఇచ్చిన మెసేజ్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ పార్ట్ ఆఫ్ కాన్సెప్ట్ అనేది తెలుసుకొని దీని మీద వాళ్ళు వర్కౌట్ చేసిన, దీని మీద జాబ్ ట్రై చేసిన లాంగ్ టైం వాళ్ళు ఇందులో వర్క్ చేయడానికి పాసిబిలిటీ క్లియర్గా కనిపిస్తూ ఉందన్నమాట.
Absolutely.
So ఈ ఎపిసోడ్ చూస్తున్న మీకు ఎలా అనిపించింది అంటే ఈ విషయాలు తెలుసుకున్న, ఈ కోర్స్ సంబంధించిన అప్డేట్ ఉన్న, అంటే ఇది మీరు తెచ్చుకొని ఈ ఇండస్ట్రీలో మీరు పనిచేయడం మొదలు పెడితే మీకు లేఆఫ్ అనే ఇబ్బంది ఉండదు అండ్ మెయిన్గా ఏఐతో ఇష్యూ కూడా ఉండదు. మరి ఇలాంటి విషయంపై మీరేమంటారు? అండ్ సాఫ్ట్వేర్ సంబంధించిన కోర్సెస్ మీద చాలా ఎపిసోడ్స్ తీసుకురాబోతున్నారు VenkatNayak గారు. దానికి సంబంధించి మీరు ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. అలాగే వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం guys. Thank you so much and thank you so much for the information sir.
Thank you. Thank you.